నా సర్వం నీవే చెలి పార్ట్ sixty four. Office నుండి ఇంటికొచ్చిన అర్జున్ వాళ్ళు అలసటగా సోఫాలో వాలిపోతారు. ఈ శ్రవ్వుగాడు ఎన్నాళ్ళు ఇలా రూమ్ కి బందీ అవుతాడో అని విసుగ్గా అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు అర్జున్. ఈ ఒక్కరోజేలే అన్నయ్య, రేపు వాడితో రికార్డింగ్ డాన్స్ పెట్టిస్తాలే అనుకుని ఫ్లాస్క్ లో ఉన్న కాఫీ ఇద్దరికి కప్స్ లో ఫిల్ చేసి హాల్లో సెటిల్ అవుతాడు. డిన్నర్ ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని వీకెండ్ ని బ్యూటిఫుల్ స్లీప్ తో స్టార్ట్ చేస్తారు. ఉదయం టిఫిన్ అండ్ లంచ్ ప్రిపేర్ చేసి రూమ్ లోకి పారిపోయిన శ్రవంత్ తీరుకి అర్జున్ కి విసుగొచ్చి డోర్ బాదేస్తాడు. రేయ్ శ్రవ్వు బయటికి రా. ఎందుకు నన్ను మడత పెట్టడానికా? అదేం లేదులేరా బాబూ ఏం అనను రా. నేను నమ్మను దొరా. ఉషబ్బా ఏం చేస్తే నమ్ముతావ్? నువ్వేం చేసినా నేను నమ్మను. అన్నాయ్ నువ్వు ఆవేశపడకు. వన్ మినిట్లో శ్రవ్వుగాడు బయటుంటాడు. ఎలా శౌర్యా? చెప్తా కూర్చో అని శ్రవంత్ కి తన శరీర పరిశుభ్ర వీడియో వాట్సాప్ లో షేర్ చేస్తాడు. వాట్సాప్ ఓపెన్ చేసిన శ్రవంత్ కి దిమ్మ తిరిగిపోతుంది. తన నగ్న సౌందర్యం చూసి నోట్లో వాటర్ ముక్కులో నుండి బయటకు వచ్చి దగ్గుతూ బయటకు పరిగెడతాడు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో బయటకు వచ్చిన శ్రవంత్ వంక వింతగా చూస్తుంటాడు అర్జున్. బయటకు రాగానే శౌర్య గొంతు పట్టుకుని. రేయ్ ఎదవా వీడియో ఎందుకు తీసావ్ అని గోడకు ఒత్తేస్తాడు. అరే కూల్ బామ్మర్ది, జోలో చిప్ కన్నా ఇది చాలా చిన్నదేలే. ముందు వీడియో డిలీట్ చేస్తావా లేదా? చేస్తాను. చెయ్. చేస్తాను అన్నాను కానీ ఇప్పుడు చేస్తాను అన్నానా? రేయ్ నిన్ను అని మళ్ళీ శౌర్య గొంతు పట్టుకోబోతున్న శ్రవంత్ ని ఆపుతాడు అర్జున్. ఏమైందిరా? ఎందుకు వాణ్ణి కొడుతున్నావ్ ఏం వీడియో అది? అని అడుగుతాడు అర్జున్. అదిగో ఆ దూలగాడిని అడుగు ఏం వీడియోనో చెప్తాడు శౌర్య వంక చూస్తాడు అర్జున్. వీడియో అర్జున్ కి చూపిస్తాడు శౌర్య. ఫస్ట్ చూడగానే తల తిప్పిని తిప్పేసి ఛీ ఎదవ వాడేమన్నా ఫిగర్ అనుకుంటున్నావా వీడియో తీసి చచ్చావ్. అంటే ఫిగర్ వీడియో తీస్తే ఓకేనా అన్నాయ్? రేయ్ చంపేస్తా ముందు వీడియో డిలీట్ చెయ్.
నో అన్నయ్ ఈరోజు శ్రవ్వుగాడు నా కోసం ఒక పని చేయాలి. లేకపోతే వీడియో వాడి ఫ్యూచర్లో వచ్చే వైఫ్ కోసం దాచేస్తా. రేయ్ ఈ రోజుల్లో ప్రతి ఎదవ ఫోన్ హ్యాక్ చేస్తున్నాడు. వీడియో వేరే వాడి చేతుల్లోకి వెళ్తే శ్రవ్వుగాడి పరువు పోతుంది. ముందు తీసెయ్. సరే ఈవినింగ్ వరకు ఆగు నీ ముందే తీసేస్తాను. ఈవినింగ్ ఏం చేయాలి? శ్రవ్వుగాడు లంగా ఓణి కట్టి మంచి ఐటెం సాంగ్కి డాన్స్ చేయాలి. ఏంటి? చాలా చిన్న పనిష్మెంట్ కదా శ్రవ్వు? చంపేస్తారా నిన్ను. రా చంపెయ్ అని బయటికి వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. వీళ్ళ గొడవకి తల పట్టుకుని కూర్చుంటాడు అర్జున్. ఈవినింగ్ వరకు శ్రవంతిని ఏడిపించి డాన్స్ వేయడానికి ఒప్పుకునేలా చేస్తాడు శౌర్య. సమయం సాయంత్రం ఏడు గంటలు. ప్లేస్ అర్జున్ వాళ్ళ ఫ్లాట్లో. పెద్ద హాల్. ప్రేక్షకులు Arjun, Shaurya with beer bottles, chicken stuff. Item girl Sravanthi. Come on Sravanthi అని అరుస్తాడు శౌర్య. శౌర్య వంక కొట్టేలా చూసి లుంగీ అయితే కట్ బనియన్ మీద టవల్ పైటలా వేసిన శ్రవంత్ తన ఫోన్ బ్లూటూత్కి కనెక్ట్ చేసి సాంగ్ ప్లే చేసి పొజిషన్లో నిలబడతాడు. బావలు సయ్య పాటకి సిల్క్ స్మిత కన్నా సెక్సీగా డాన్స్ వేస్తున్న శ్రవంతిని చూసి పొట్ట పట్టుకొని నవ్వుతారు అర్జున్, శౌర్యలు. పాట కంప్లీట్ చేసి జారిపోయిన టవల్ని సరిచేసుకుని ఎలా ఉంది బావలు నా పర్ఫార్మెన్స్ అని ఆడపిల్లలా సిగ్గుపడుతూ అడుగుతాడు. లవ్ you Sravanthi అంటాడు శౌర్య. వీడియో డిలీట్ చెయ్యిరా నా అందాల బావ అని లుంగీ వేస్తాడు. ఆగరా ఆల్రెడీ ఒకసారి నీ దశ నేను చూసి యాక్ అనిపించింది. మళ్ళీ నా వల్ల కాదురా డిలీట్ చేశాను చూసుకో. హా అది అలా రా దారికి. అని బీర్ బాటిల్ ఎత్తి తాగాక అర్జున్, శౌర్య, శ్రవంతి ఒకేసారి నవ్వుకుంటారు. అదొక ఫన్నీ ఇన్సిడెంట్గా అనిపిస్తుంది ముగ్గురికి. Hello daddy. Hello Arjun నేను మమ్మీ టూ డేస్లో చెన్నై వస్తున్నాం.
ఓకే డాడీ కానీ శౌర్య ఉన్నాడు అమ్మ చూస్తే వర్క్ డిస్టర్బ్ అవుతుంది. మేం ఫ్లాట్కి రావట్లేదులే అర్జున్ చిన్న వర్క్ ఉంది అది చూసుకోవాలి. నువ్వు మాత్రం ఒకసారి మీ అమ్మకి కనిపించు నీ మీద చాలా బెంగ పెట్టుకుంది. అలాగే నాకు అడ్రస్ షేర్ చేయి. సరే వర్క్ ప్రోగ్రెస్ ఏంటి? మోహన్ గురించి చెప్పి మిస్టేక్స్ ఎలా కరెక్ట్ చేశాడో ఎక్స్ప్లెయిన్ చేసి ఏం చేద్దాం డాడీ అంటాడు అర్జున్. ఇంకా ఎంత టైం ఉంది టైం ఉంది అర్జున్? One month daddy. సరే ఈ వన్ మంత్ సైలెంట్గా ఉండు ప్రూఫ్స్తో సహా తర్వాత వాడి సంగతి చూద్దాం. అలాగే డాడీ. అర్జున్ ప్రకాష్ గారి గొంతులో తేడాకి నేను బానే ఉన్నాను డాడీ ఇంకొక టూ మంత్స్లో హైదరాబాద్ వచ్చేస్తాను don't worry. Arjun కాన్ఫిడెన్స్కి చిన్నగా నవ్వి జాగ్రత్త అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. శౌర్య ఏంటన్నాయ్? ఈ ప్రాజెక్ట్ తర్వాత హైదరాబాద్ వస్తావా? లేదన్నాయ్ నా జాబ్ ఇప్పుడు ముంబైకి ట్రాన్స్ఫర్ చేశారు సో అక్కడ జాయిన్ అయ్యాక మేనేజర్ పోస్ట్కి వెళ్ళాలి. రేయ్ నీ కేపబిలిటీ ఏంటి మేనేజర్ ఏంటి? అదేలే బావ మీరు అంటున్న టీఎల్ అవ్వాలి. ఇప్పుడు నువ్వు అదేగా శౌర్య? మన డాడీ చిటిక వెయ్యగానే టీఎల్ అయ్యాను. అది నాకు ఇష్టం లేదు. నా ఓన్గా అవ్వాలి. అది కూడా మన ఆఫీస్లో కాదు. మంచి క్లారిటీ మీద ఉన్నావ్. Thanks అన్నాయ్. చిన్నగా నవ్వి వర్క్లో బిజీ అవుతాడు అర్జున్. చెన్నైలో ల్యాండ్ అయ్యాక రాఘవ్ గారి ఇంట్లో తేల్తారు విష్ణు వాళ్ళు. విష్ణు ఏంటి డాడీ? శేఖర్ని రేపు కాల్ చేసి ఉదయాన్నే ఇంటికి వచ్చేయమని చెప్పు. అలాగే అని శేఖర్కి కాల్ చేస్తుంది. రితికతో క్యాంటీన్లో కూర్చుని మాట్లాడుతున్న శేఖర్ విష్ణు కాల్ లిఫ్ట్ చేసి చెప్పరా అంటాడు. అన్నయ్య ఎక్కడున్నావ్? ఆఫీస్. రేపు లీవ్ తీసుకో. ఏంటి బర్త్డే సెలబ్రేషన్స్ నా? సర్ప్రైజ్. ఏంటో అది? సర్ప్రైజ్ ఎవరు చెప్పరు బ్రెయిన్ లెస్ బ్రదరు. ఓ అలానా సరే సిస్టర్ వస్తాను. మార్నింగ్ నైన్కి ఇంట్లో ఉండాలి. వచ్చేశావా? హా వచ్చేశా. సరే రేపు మార్నింగ్ వస్తాను. రేపు ఈవినింగ్ రితికకి సర్ప్రైజ్ ఇస్తాను నువ్వేం చెప్పకు. హ్మ్ సరే. బాయ్ అన్నయ్య అని కాల్ కట్ చేస్తుంది.
రితికా? హా. ఏమైంది అలా ఉన్నావ్? ఏం లేదు. విష్ణు కోసమా? అలవాటు చేసుకుంటున్నానులే. అది మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తుంది కదా. ఊ సరే. వర్క్ ఎలా జరుగుతుంది? మా టీఎల్ చాలా గుడ్ వర్క్ ఎంత సిన్సియర్గా చెప్తాడో. మిస్టేక్స్ చేస్తే చాలా పద్ధతిగా చెప్తాడు. నైస్. కానీ సడన్గా చైర్మన్ సార్ ఇలా సపరేట్ టీమ్ని ఫామ్ చేయడం ఏంటో కదా? ఈ ప్రాజెక్ట్ చాలా టఫ్ శేఖర్. అది అందరికీ తెలుస్తుంది. రెండు డిజైన్స్ ఉంటే మంచిదే క్లయింట్కి నచ్చింది సెలెక్ట్ చేసుకుంటారు కదా. ఐడియా బాగుంది కానీ అర్జున్ సార్ టీంలో ఆ మోహన్ కొంచెం తేడాగా ఉన్నాడు. ఏం చేశాడు? ఫైల్ క్రాష్ చేసిన విషయం ఎవరితోనో ఫోన్లో మాట్లా మాట్లాడుతుంటే విన్నాను. తర్వాత అర్జున్ సార్ మేనేజ్ చేశారని తెలిసింది. అవునా? హా శేఖర్. అతన్ని ఒకసారి అబ్జర్వ్ చేయి అర్జున్ సార్ వంక చాలా కోపంగా చూస్తాడు. అది ఎందుకో అర్థం కాదు. ఊ సరే చూద్దాం. ఏదైనా మిస్టేక్ చేస్తే ఖచ్చితంగా చైర్మన్ సార్కి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సార్ చూసుకుంటారు. సరే శేఖర్ బాయ్ అని తన ప్లేస్కి వెళ్ళిపోతుంది రితిక. శేఖర్ మాత్రం రితిక చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. Happy birthday Rohit. Daddy ఇప్పుడు ఇదంతా అవసరం లేదు. ఈరోజే దాని చావు రెడీగా ఉండు. వచ్చిందా చావడానికి హైదరాబాద్ నుండి చెన్నై వచ్చింది. మరి వాడు? వాడు కూడా దొరికాడు. ఇద్దరూ ఒకేసారి నీ ముందుంటారు. నువ్వు సూపర్ డాడీ. కానీ నేను బయటికి ఎలా? ఈరోజు నీ బర్త్డే కదా సెలబ్రేషన్స్ కోసం పర్మిషన్ తెచ్చాను. Thank you daddy అని ధర్మని హత్తుకుంటాడు. పద ముందు హోటల్కి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం. నైట్కి నీకు నచ్చినట్టు సెలబ్రేట్ చేసుకో. రోహిత్లో సంతోషంతో కూడిన కసి కనిపిస్తుంది. ఉదయం హోటల్లో స్టే చేశాక కొడుకుతో ఎంజాయ్ చేశాక రూపాదేవి గారు బీపీ డౌన్ అవ్వడం వల్ల పడిపోయారని ఫోన్ రావడంతో రోహిత్కి అన్ని జాగ్రత్తలు చెప్పి హైదరాబాద్ స్టార్ట్ అవుతాడు ధర్మ. విష్ణుని ఫాలో చేస్తున్న తన మనుషులకి కాల్ చేసి ఆమె ఎక్కడుందో కనుక్కొని అక్కడికి స్టార్ట్ అవుతాడు రోహిత్. ఉదయం శేఖర్ రాగానే బర్త్డే విషెస్తో పాటు గిఫ్ట్స్ కూడా ఇస్తారు విష్ణు వాళ్ళు. ప్రకాష్ గారిని అక్కడ చూసి షాక్ అయిపోతాడు. సార్ మీరిక్కడ? మన చైర్మన్ సార్ మాకు మావయ్య అంటుంది విష్ణు. అవునా అని ఆశ్చర్యంగా అంటాడు. శేఖర్ వంక చూసి చిన్నగా నవ్వి బర్త్డే విషెస్ చెప్పి కేక్ కట్ చేయి అంటారు ప్రకాష్ గారు. అందరి మధ్యలో కేక్ కట్ చేసి కన్నీళ్లు పెట్టుకుంటాడు. శేఖర్ ఈరోజు ఏడ్చి నువ్వు ఒంటరి వాడివి అని ఒప్పుకోకు అని కేక్ తినిపిస్తారు.
అందరూ తినిపించాక విష్ణు, ఆరాధ్య కేక్లో ముంచేస్తారు శేఖర్ని. రే విష్ణు అని మాధవి గారు అరిచినా నో యూజ్. కొత్త డ్రెస్ చేతుల్లో పెట్టి వెళ్ళి రెడీ అవ్వమని చెప్తారు. ఇద్దరిని గుర్రుగా చూసి లోపలికి వెళ్తాడు శేఖర్. అందరూ రెడీ అయ్యాక టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని పెళ్లి చూపులకి స్టార్ట్ అవుతాడు. శేఖర్ ఎక్కడికి అని అడిగినా ఎవ్వరూ ఆన్సర్ చెప్పరు. సర్ప్రైజ్ అని విష్ణు చెప్పడం గుర్తొచ్చి సైలెంట్ అయిపోతాడు. ఒక మిడిల్ క్లాస్ ఏరియాలో ఇంటి ముందు కారు ఆగుతుంది. ఎక్కడికి వచ్చామని చుట్టూ చూస్తున్న శేఖర్ని లాక్కుపోతుంది విష్ణు. అందరికీ మర్యాదలు చేస్తున్న అమ్మాయి ఫాదర్ని చూసి విష్ణు వంక చూస్తాడు. పెళ్లి చూపులా విష్ణు? కుదిరితే ఎంగేజ్మెంట్ కూడా. What? Yes. ఇంత సడన్గా ఏంటి? సర్ప్రైజ్. గుర్రుగా ఆమె వంక చూసి ఇబ్బందిగా కూర్చుంటాడు శేఖర్. ప్రకాష్ గారు, రాఘవ్ గారు అన్నీ వివరంగా చెప్తారు అమ్మాయి ఫాదర్కి. ఓ కంపెనీ చైర్మన్ తన ఎంప్లాయీ గురించి చెప్పడంతో పాటు ఇద్దరు ఆడపిల్లల తండ్రి గర్వంగా మా అబ్బాయి అని చెప్పుకోవడం ఇంకా బాగుంటుంది ఆయనకి. ఆడపిల్లని ఇచ్చే ప్లేస్లో అన్నీ చూస్తారు కాబట్టి అన్ని అనుమానాలు ముందే తీర్చుకుని అప్పుడు ఆ అమ్మాయిని పిలిపిస్తారు. తలదించుకుని కూర్చున్న శేఖర్ డొక్కలో పొడిచి తలెత్తి చూడు అన్నయ్య అంటుంది. టెన్షన్గా ఉందిరా. ఛీ, నా అన్నవని చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది. నాకు కూడా సిగ్గుగా ఉంది విష్ణు. తల కొట్టుకుంటుంది విష్ణు. ఆరాధ్యకి అమ్మాయి బాగా నచ్చడంతో శేఖర్ని చూడమని అంటుంది. ఎక్కడా తలెత్తితే కదా. అబ్బాయి సిగ్గుపడుతున్నాడు అనుకుంటా. టెర్రస్ పైకి వెళ్ళి మాట్లాడుకోండి అంటారు అమ్మాయి ఫాదర్. ముందుగా విష్ణుని thanks అండి అని నవ్వి శేఖర్ని పైకి పంపిస్తుంది. అతని వెనుక అమ్మాయి వెళ్తుంది కానీ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఒక్కళ్ళు కూడా మాట్లాడుకోరు. దూరం నుండి వాళ్ళని చూస్తున్న విష్ణు, ఆరాధ్యలు తలని గోడకేసి బాదుకోవాలన్న ఆలోచన కష్టంగా ఆపుకుంటారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ అంత వరస్ట్గా ఉంటే, చెత్తగా ఉంటే, తొక్కలో ఉంటే, సోదిగా, దరిద్రంగా, తొక్కలో స్టోరీస్ ఎందుకమ్మా వింటారు? ఎవరు నేను అడిగానా మిమ్మల్ని వినమని? వినకండి. హ్యాపీగా నా నా స్టోరీ నచ్చిన వాళ్ళే వింటారు. వ్యూస్ తక్కువ వచ్చినా పర్లేదు. బాలేదు, విలువలు లేవు, విలువలతో రాసేంత స్టోరీలు అమ్మా నేను రాసేది. సినిమా వాళ్ళు ఉన్నారు, ఎంత విలువలతో రాస్తున్నారమ్మా స్టోరీస్. మూవీస్లో ఎంత ఎథిక్స్ వాల్యూస్ పెడుతున్నారు, ఎంత ఎక్స్పోజింగ్ పెడుతున్నారు, ఎంత వైలెన్స్ పెడుతున్నారు. అవన్నీ మీరు ఖండించగలరా? ఆహా, ఇవన్నీ కనిపించవు. బయట సొసైటీలో ఎన్ని దగ్గు దారుణాలు జరుగుతున్నాయి, వీటన్నిటి గురించి మీరు మాట్లాడగలరా? మాట్లాడలేరు. ఏదో మేము లేడీస్ బయటకు వెళ్ళలేక ఏదో మాకు నచ్చినట్టుగా మేము రైటర్స్గా స్టోరీ రాస్తూ జస్ట్ యూట్యూబ్లో కూడా మన గురి మన స్టోరీస్ ఉండాలి అని అనుకొని స్టోరీస్ ఇస్తున్నాను. దానికే విలువలు లేవు, దరిద్రంగా ఉంది, చెత్తగా ఉంది, అనన్య తప్పు చేసింది, విరాజ్ ఇలా చేశాడు. స్టోరీ కంప్లీట్ అయ్యేదాకా అయినా వినండి, లేదు అసలు ఇష్టం లేదంటారా అసలు మానేయండి. సగం సగం విని సగం సగం తెలివితో దయచేసి మాట్లాడు. Thank you.